డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు DSP లింగయ్య. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఉజ్వల భవిష్యత్తు కోసం బాటలు వేసుకోవాలని డీఎస్పీలు నల్లపు లింగయ్య అండ్ బుచ్చయ్యలు పిలుపునిచ్చారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో Telangana anti narcotics bureau D S P N Buchaiah జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేకంగా విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ DSP ఎన్ బుచ్చయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మాదక ద్రవ్యాల నిరోధకానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తుందని తెలిపారు. డ్రగ్స్ మహమ్మారిని ప్రారంభ దశలోనే గుర్తించి వాటిని నివారించాలని, డ్రగ్స్ విక్రయదారులు యువతనే లక్ష్యంగా చేసుకుని తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారని, దీనిపై యువత చైతన్యం కలిగి ఉండాలన్నారు.
ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వాటిని లీగల్ డ్రగ్స్ అని చెప్పి లీగల్ మెడిసిన్స్ అని చెప్పేసి అంటారు. ఇల్లీగల్ డ్రగ్స్ అని చెప్పేసి అంటే ఇల్లీగల్ డ్రగ్స్ అని చెప్పేసి అంటే ఈ గాంజా, కొకైన్, హెరాయిన్, ఈ ఎక్స్టసీ పిల్స్ ఇవన్నీ కూడా ఏందని చెప్పేసి అంటే వీటిని ఇల్లీగల్ డ్రగ్స్ అని చెప్పేసి అంటారు. ఇవి తీసుకున్నప్పుడు ఏమైందని చెప్పేసి అంటే మనిషికి స్టార్టింగ్లో చాలా ఆనందంగా అనిపిస్తుంది. తర్వాత ఏందని చెప్పేసి అంటే క్రమక్రమంగా అవి మొత్తం మన internal parts, heart, liver, kidneys అన్నీ మొత్తం అంతా కూడా బ్రెయిన్కి ఎఫెక్ట్ అయ్యేసి లాస్ట్కు మరణం మరణానికి దారితీస్తుంది. అయితే అసలు ఈ డ్రగ్ భారతదేశంలోనే తయారవుతుందా లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది మనకు అని చూసినట్లయితే మనకు దీనికి భారతదేశానికి పశ్చిమ దిక్కున పాకిస్తాన్, ఇరాన్, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ అని చెప్పేసి మూడు కంట్రీస్ ఉంటాయి. ఆ మూడు కంట్రీస్లో కొన్ని ప్రాంతాలలో ప్రభుత్వమే డ్రగ్స్ని ఎక్కడ ఉత్పత్తి చేస్తారు, అది చంద్రవంక ఆకారంలో ఉంటాయి ఆ ప్రాంతాలు. దాన్ని గోల్డెన్ గోల్డెన్ అంటే అక్కడ డ్రోన్స్ సెట్ చేసేసి భారతదేశంలోని ప్రాంతాలలో దాన్ని జారవిడతారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఏజెంట్స్ దాన్ని కలెక్ట్ చేసుకొని క్రమక్రమంగా పట్టణాలు, నగరాలు, గ్రామాలు, ఈ స్కూల్స్, కాలేజీలకు అందరికీ కూడా అది స్ప్రెడ్ అవుతున్నారు. సో తర్వాత డ్రగ్స్ ఏంటని చెప్పేసి అంటే కొకైన్, హెరాయిన్ లాంటి ప్రమాదకరమైనటువంటి డ్రగ్స్ని వాళ్ళు తీసుకొచ్చేసి మన దేశంలో దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. అదేవిధంగా సముద్ర మార్గం ద్వారా సముద్ర మార్గం ద్వారా అని చెప్పేసి అంటే ఇప్పుడు మనకు గుజరాత్ తీరానికి పెద్ద మొత్తంలో క్వింటాల కొద్ది డ్రగ్స్ని షిప్స్లలో తీసుకొస్తారు. సో అక్కడ ఉన్నటువంటి కస్టమ్స్ వాళ్ళు, తర్వాత డిఆర్ఐ వాళ్ళు వాటిని పట్టుకుంటారు, వాటి మీద కేసులు పెడతారు. అయినప్పటికీ కూడా ఏంటని చెప్పేసి అంటే ఇంకా కొన్ని అక్రమ మార్గాల ద్వారా వచ్చే
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.